సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మహారాష్ట్ర B R S party incharge K V R foundation chairman Kalvakuntla Vamshidhar Rao. వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు జీవించాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు మహారాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంశీధర్ రావు తెలిపారు.
సమతాన వసోపరిజాతైర్వః కృష్ణాయర్వామాద్యకన్యపరిషక్షపురుషతైర్వాం వెంకటాయర్వాం సనకాది మహాయోగి భూషితార్వాం దేవప్రదాన వేషం వీరపుత్రగిరీష సరస్వామితీం శిరవత్పాదకల్పసేవ్యాయ నమః వజ్రదిగ్విషయార్వాం సుభద్రభావాయుః
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతి
ప్రతిష్ఠ
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయ.
గౌరవనీయులు బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సిద్దిపేట పట్టణంలోని వెంకటేశ్వర ఆలయంలో అర్చన చేయించడం జరిగింది. మిత్రులందరూ, కేసీఆర్ గారి అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత నా ఆఫీస్లో, మా ఫౌండేషన్ ఆఫీస్లో ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాని తర్వాత మా స్వగ్రామమైనటువంటి చింతమడక హై స్కూల్ పాఠ స్కూల్లో ఆరవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు ఈరోజు మన సిద్దిపేట పట్టణానికి చెందినటువంటి ప్రముఖ ఎజాజ్ అహ్మద్ గారి చేత చేతిరాత పుస్తకాల పంపిణీ మరియు శిక్షణా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది చింతమడకలో. దాని తర్వాత తోర్నాల గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా కూడా టోర్నమెంట్ను నిర్వహించబోతా ఉన్నాము. ఈరోజు కేసీఆర్ గారి బర్త్డేను అందరూ పెద్ద ఎత్తున సంతోషంగా జరుపుకోవడానికి ముందుకు రావడం జరిగింది. మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి బర్త్డేని పెద్ద ఎత్తున జరపబోతున్నాము. భగవంతుడు కేసీఆర్ గారికి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారికి శక్తి సామర్థ్యాలు సమకూర్చాలని, వారు ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయడానికి ముందుండాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.